Hi friends, welcome to Jpl family YouTube channel అండి. ఈరోజు ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ పల్లీల కారం పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దామండి. నేను ఇక్కడ మీడియం సైజు టమోటాలు రెండు తీసుకుని మిక్సీ జాలర్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా. నేను ఇక్కడ పులుసు కోసము కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ పెట్టేసుకుని ఇందులోకి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ ఇటు ఎక్కినాక హాఫ్ స్పూను ఆవాలు జీలకర్ర వేసేసుకుందామండి. చూసారు కదా, ఇవి ఆయిల్లో చిట్పట్టని తర్వాత నేను ఇక్కడ సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, పది వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. మనము వెల్లుల్లి రెమ్మలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. పాలిచ్చే తల్లులు వెల్లుల్లి రెమ్మలు కూరలో ఖచ్చితంగా వేసుకుని తినండి, పాలు ఎక్కువ ఇంక్రీజ్ అవుతాయి. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న పల్లీలు ఇందులో వేసేసుకొని గరిటతో ఒకసారి కలిపేసుకుందామండి. చూసారు కదా, వన్ మినిట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోరుచిక్కుడుకాయలు ఒలిచిపెట్టుకున్న వాటిని వేసేసుకుంటున్నాను. వీటిని కూడా వన్ మినిట్ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి నేను వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను టేస్ట్ కోసము రుచికి సరిపడా వన్ స్పూను కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఈ విధంగా ముందే వేసుకుంటే మనకి పప్పుకి చిక్కుడుకాయకి మొత్తానికి ఉప్పు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చిక్కుడుకాయ ఫైబర్ అండి, ఇది మనకి లో క్యాలరీస్ కాబట్టి మనకి డైట్లో యూజ్ అవుతుంది. సో ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ప్యూరీ, ఇందులో వేసేసుకుని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్లోని, అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకునేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే మగ్గనిద్దామండి. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత గరిటతో ఇంకొకసారి దీన్ని కలిపెట్టేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను వన్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. వీటిని అన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనకి చిక్కుడుకాయకి పల్లీలు మొత్తం బాగా కలిసేటట్టు వన్ మినిట్ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. దీన్ని నానబెట్టుకొని దీంట్లో ఉన్న పిప్పు తీసేసి పిండుకున్నానండి. ఆ రసాన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను.
మనకి పులుసు అనేది ఎక్కువ కావాలంటే పులుపు ఎక్కువ వేసుకోవచ్చండి. దానికి తగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ పులుపు, కారము, ఉప్పు అంతా సరిపోయిందా లేదా చూస్తున్నాను. నాకు మొత్తం సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్క కుక్కరు ఒక్కొక్కలా ఉంటుందండి విజిల్స్. మనకి నాకు త్వరగా వచ్చేస్తాయి విజిల్స్. సో నాకు త్రీ విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు ప్రెషర్ మొత్తాన్ని తీసేసి కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకుందాము. చూసారు కదా, ఎంతో హెల్తీ అయినా టేస్టీ అయినా గోరుచిక్కుడుకాయ పల్లీల కారం పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని గరిటెతో ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయ పులుసును మనము ఒక గిన్నెలో తీసేసుకుందామండి. చూసారు కదా, హెల్తీ అయిన రెసిపీ రెడీ అయిపోయిందండి. మనకి చిక్కుడుకాయల్లో క్యాలరీస్ తక్కువ ఉంటుంది. సో మనకి చిక్కుడుకాయ పల్లీలు డైట్కి యూస్ అవుతుందండి. కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో.